అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, బాగా గొర్రెలు ఉన్నాయి, అలాగే పొట్టలు కూడా ఉంది అక్కడ, పెద్ద పొట్టలు అయితే. ఇప్పుడు ఒకరైతే కామెంట్ చేశారు, గొర్రెలు తెచ్చుకొని పెంపకం చేస్తే మంచిదా, లేదనుకుంటే పొట్టలు 4 నెలల వయసు పిల్లలు, లేదనుకుంటే 3 నెలల వయసు పిల్లలు కొనుక్కొని తెచ్చుకొని పెంపకం చేస్తే మంచిదా, లాభాలు ఉంటాయా, ఏది చేసుకుంటే మంచిది అని చెప్పారు. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి అక్కడ వచ్చేసి పొట్టలు ఉంది, అది వచ్చేసి ఇక్కడే డెలివరీ అయింది. ఇప్పుడు దానికి వచ్చేసి 7 నెలల వయసు. ఇప్పుడు ఈ గొర్రెకు వచ్చేసి ఈ పిల్ల చూడండి, అలాగే ఆ గొర్రెకు వచ్చేసి ఈ పిల్ల, ఆ గొర్రెకు వచ్చేసి అది దాని పిల్ల. ఇప్పుడు ఆ పుట్టలకు వచ్చేసి 7 నెలల వయసు. ఇప్పుడు మీరు బాగా గమనించండి. ఇప్పుడు ఈ గొర్రెలు వచ్చేసి డెలివరీ అయిన తర్వాత కొన్ని గొర్రెలకైతే చూశాను, అంటే డెలివరీ అయిన తర్వాత పాలు అయితే సరిగా ఇవ్వవు. అలాంటి సమయంలో పాలు, గేదెల పాలు కొనుక్కొని తెచ్చుకొని దానికి తాపుకొని బతికించుకోవాలి. కొన్ని అయితే గొర్రెలు ఇంకా డెలివరీ అయిన సమయంలోనే కొన్ని పుట్టలు అయితే పిల్లలు చనిపోతాయన్నమాట. ఒక 3 రోజులు 4 రోజులు చనిపోతాయి. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు కొన్ని ప్రెగ్నెంట్ అయ్యి కడుపు తయ్యి కూడా ఒక 3 నెలల వయసు లేదా 2 నెలల వయసు కట్టింది అనుకుంటారు. అప్పుడు మళ్ళీ డెలివరీ అయిపోయి ఆపరేషన్ అయిపోతాయి. కొన్ని అయితే ఒక తర్వాత ఒక కొన్ని అలాగే ఆపరేషన్ కూడా ఒక 5 నెలల పిల్లలు, ఇంత చిన్న చిన్న పిల్లలు కూడా ఆపరేషన్ అయిపోయి ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ చూస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ చూడండి, ఫోటోలు బాగా గమనించండి మీరు. ఇది వచ్చేసి నవంబర్ 7వ తేదీన అయితే ఇక్కడ జన్మించింది అనమాట, నవంబర్ 7వ తేదీన. ఇప్పుడు వచ్చేసి జూను, ఈరోజు డేటు 17వ తేదీ అనుకుంటాను. చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ పిల్ల చూడండి, చూడండి ఈ పుట్టలు చూడండి, బాగా గమనించండి. ఓకేనా? 7 నెలలు అయితే పూర్తయిపోయింది. నవంబర్ 7న డిసెంబరు ఇవి ఒక 6 నెలలు వేసుకుంటే 7 నెలల వయసు మొత్తము అయిపోయాయి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అలాగే మీరు గొర్రెలు తెచ్చుకొని పెంపకం చేసుకుంటే కొంచెం చాలా కష్టాలు అయితే చూస్తారు, నష్టాలు కూడా వస్తాయి. ఇప్పుడు 3 నెలల వయసు పిల్లలు కాకుండా 4 నెలల వయసు పిల్లలు కొనుక్కొని తెచ్చుకొని పెంపకం చేస్తే తప్పకుండా లాభాలు అయితే చూడొచ్చు, సులభం కూడా ఉంటుంది. నేను ఒక వీడియోలు కూడా ముందు కూడా చెప్పాను, ఒకసారి మీరు చూడండి, దాంట్లో కూడా అర్థమవుతుంది. ఇప్పుడు 3 నెలల వయసు అనుకోండి, 3 నెలల వయసు పిల్లలు ఇవైతే చాలా చిన్న పిల్లలు, కానీ పాలు విడిచిపెట్టేసినవి అనుకోండి, అదైతే వద్దు. ఇప్పుడు బాగా గమనించండి. నర్సరీ పిల్లలు స్కూల్కి పంపించారనుకోండి, నర్సరీ ఒక 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నర్సరీకు జాయిన్ చేస్తారు కదా, వాళ్ళకి కానీ ఫస్ట్ క్లాస్ 1వ తరగతి ఆ పిల్లలకు కానీ ఒకసారి మీరు గమనించండి. లేదనుకుంటే యూకేజీ పిల్లలకు కానీ ఒకసారి గమనించండి. ఇప్పుడు నర్సరీ పిల్లలకు ఎవరో ఒకరు అక్కడ హెల్పర్స్ బాత్రూమ్ వచ్చినప్పుడు కానీ వాళ్ళు పిలుచుకొని పోయి ఇవన్నీ చూస్తుంటారు. అలాగే క్యారీ కూడా ఓపెన్ చేసుకోలేరు, కొన్ని అయితే తినలేరు సరిగ్గా, ఎలాగంటే అలాగా కొన్ని అయితే వాళ్ళు ఎవరో కూడా సహాయం చేస్తుంటారు. ఇప్పుడు యూకేజీ పిల్లలు కానీ 1వ తరగతి పిల్లలు కానీ ఒకసారి గమనించండి. అందుకని 3 నెలల నుండి 4 నెలల వయసు పిల్లలు కాకుండా 4 నెలలు, 4 నెలలు, 4 నెలల నుండి పైన, ఓకేనా, 4 నెలలు 10 రోజులు ఈ విధంగా మీరు కనుక్కోవాలి. మీరు 20 కేజీల నుండి 25 కేజీల లోపు ఉన్న పిల్లలు కొనుక్కొని తెచ్చుకొని పెంపకం చేస్తే చాలా సులభంగా ఉంటుంది. అలాగే మీకు దాంట్లో కూడా మొదట్లోనే ఎక్కువగా కొనుక్కొని తెచ్చుకొని పెంపకం అయితే చేయొద్దండి. అనుభవం అయితే ఉండదు కదా. అనుభవము వచ్చిన తర్వాత ఒక బ్యాచ్లో ఒక 1,00,000 రూపాయలు అనుకోండి, ఒక 10 పొట్టాలు 7,000, 7,500 అలాంటి పొట్టాలు కొనుక్కొని తెచ్చుకొని ఆ ధరలో చూసి తెచ్చుకొని పెంపకం చేయండి. ఒక 10 పొట్టాలు తెచ్చుకోండి, మీకే అనుభవం వస్తుంది. దాంట్లో ఎటువంటి ఏ ఏ రోగాలు వస్తాయో అవన్నీ వ్యాక్సిన్ కానీ అలాగే డివార్మింగ్ చేయాల్సి కానీ ఇవన్నీ తెలుసుకొని ఆ ఒక బ్యాచ్లో తర్వాత పెంపకము పెంచుకుంటూ పోండి. ఈ విధంగా చేసుకోండి. అలాగే పొట్టలు ఒక ఇప్పుడు 20 నుండి 25 కేజీలు పిల్లలు చేసుకోండి. ఒక 35 కేజీలు వచ్చేసింది అనుకోండి, 35 కేజీలు అయితే అమ్ముకోవచ్చు. 30 కేజీలు కాడి నుండి కూడా అమ్ముకోవచ్చు. 30 కేజీల నుండి అయిపోతుంటే ఇంకా మటన్ కోసము ఎవరొకరు తీసుకుని పోతుంటారు, వ్యాపారం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా అయితే తెచ్చుకోండి. లేదు వ్యాపారం కోసం తెచ్చుకుంటామంటే తప్పకుండా 30 కేజీలు, 30 కేజీలు కానివ్వండి ఉండాలి వ్యాపారం కోసం అయితే. ఈ విధంగా అంటే బాడీ గ్రోత్ అయితే వస్తూనే ఉంటుంది. అంటే 30 కేజీల నుండి 45 కేజీల వరకు కూడా వస్తుంటాయి. ఇంకా కొందరైతే ఈ బాగా నెల్లూరు బ్రౌన్ అయితే చాలా అంటే చాలా వెయిట్ అయితే పెరుగుదల అయితే రావు. అంటే నెల్లూరు జోడిపి కానీ మాచర్ల కానీ ఇవైతే 80 నుండి 90, 80, 90 ఇన్ని కేజీలు అయితే వస్తుంటాయి. కొందరైతే చెప్తుంటారు, చూపిస్తుంటారు 120 కేజీలు, 130 కేజీలు అని చూపిస్తుంటారు. 120 కేజీలు, 130 కేజీలు అయితే ఉండవు. అందుకని 80 నుండి 90 కేజీలు అయితే అవి బాగా హయ్యెస్ట్గా బాగా పెరుగుదల అయితే వస్తాయి. ఇప్పుడు ఇవైతే అంత అయితే రావు. ఒక మ్యాక్సిమం అయితే 46 కేజీల వరకు అయితే చూసి పెంపకం చేసింది అమ్మేశాము. ఈ విధంగా ఒక 50 కేజీలు, 55 కేజీలు అంతవరకు అయితే వస్తుంటాయి. అందుకని ఈ విధంగా అయితే ఉంటుంది. గొర్రెలు తెచ్చుకొని చేస్తే, అలాగే పొట్టలు పిల్లలు 4 నెలల వయసు పిల్లలు కొనుక్కొని తెచ్చుకుంటే ఈ విధంగా ఉంటుంది. గొర్రెల కంటే కూడా పొట్టలే బెటర్. ఇప్పుడు ఒక 2 గొర్రెలు తెచ్చుకొని ఒక 8 పొట్టలు ఆ విధంగా తెచ్చుకొని చూడండి, మీకు అనుభవాలు వస్తాయి. అనుభవాలు దాంట్లో ఉన్నటువంటి గొర్రెలకు సంబంధించిన దాని గురించి మొత్తము మీకే అర్థమవుతుంది. ఎన్ని నెలలు డెలివరీ, ఎన్ని నెలలకు సమయము డెలివరీ అవుతుంది, ఇవన్నీ మీరే దాంట్లోనే మీకే తెలుస్తుంది. అందుకని మొదట్లోనే ఎక్కువ తెచ్చుకొని చేయదండి. గొర్రెలు అయితే అసలు ఏమీ తెలియకుండా గొర్రెలు తెచ్చుకొని పెంపకం అయితే చేయొద్దండి. ఇప్పుడు ఇంకా పొట్టలు తెచ్చుకుని వస్తారు మీరు, ఒక నెల 2 నెలలు మేపారనుకోండి, ఓపిక లేకపోయింది అనుకోండి, తీసుకెళ్ళి అమ్మేస్తే కూడా నష్టం అయితే పెద్దగా కనపడదు. ఇంకా గొర్రెలు అయితే నష్టం అయితే చూడాల్సి వస్తుంది. అందుకనేసి ఇప్పుడు సొంత మనం పెట్టని పెట్టుబడులు కూడా రాబట్టుకోవచ్చు. ఇప్పుడు పొట్టల పిల్లలు అయితే దీంట్లో గొర్రెలు అయితే నష్టాలు చూస్తారు. అందుకని పిల్లలు తెచ్చుకొని పెంపకం చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ డెలివరీ అవుతూ ఉంటాయి. డెలివరీ అయినవే, అది కూడా డెలివరీ అయినవే. ఈ విధంగా చాలా అంటే చాలా సమయం పడుతుంది. లాభాలు చూడాలంటే చాలా సమయం పడుతుంది. ఇప్పుడు పుట్టలు తెచ్చుకొని, ఇప్పుడు ఇంకొక విషయము అంటే పండుగలు ఉంటాయి, బక్రీద్ కానీ, సంక్రాంతి కానీ, ఇంకా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఇవన్నీ పెళ్ళిళ్ళు, ఇవన్నీ సీజను, ఇవన్నీ వస్తుంటాయి. అలాంటి సమయంలో వ్యాపారంలో కొంచెము లాభాలు అయితే ఎక్కువ వస్తాయన్నమాట. ఇప్పుడు ధర ఎక్కువ పోతుంది. ఇప్పుడు ఈ బక్రీద్ సీజన్లో అయితే 440 వరకు కూడా జరిగింది. ఈ విధంగా అయితే ఉంటాయి. నా ఓపిక లేకపోతే కూడా అమ్ముకుంటే కూడా నష్టాలు అయితే ఉండవు. సొంత డబ్బు మేము పెట్టిన పెట్టుబడులు కూడా రాబట్టుకోవచ్చు. అందుకోసమే 4 నెలల వయసు పిల్లలు తెచ్చుకొని పెంపకం చేసుకోండి. ఇంకా ఏమైనా పశుగ్రాసాలు పండించుకోవాలి అనుకుంటే ఒకసారి మీరు చూడండి. ఇంకా వేరుశనగ పొట్టు ఇవన్నీ కూడా పొట్టేళ్ళ గురించి, జీవాల పెంపకం గురించి నేనైతే చాలా వీడియోస్ అయితే చేశాను. ప్రతి అవిషా కానీ, హెడ్జులు దశరథ గడ్డి కానీ, సూపర్ నేపియర్ కానీ, కోప్స్ కానీ, ఇటువంటి పశుగ్రాసాలు ఎలా పండించాలి అనేది మొత్తం కూడా నేను వీడియోస్ అయితే చేశాను. అవి కూడా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది మీకు. చిన్నపిల్లలకు చెప్పినట్టుగా అంత సులభంగా చెప్పాను. ఇప్పుడు స్టెప్ వైజ్ స్టెప్ వైజ్గా ఈ విధంగా అయితే చెప్పాను. అందుకనేసి ఇది చాలా సమయం పడుతుంది. దీని మీద తెచ్చుకోవాలని దీని గొర్రెలు పెంపకం చేసి దీంట్లో లాభాలు చూడాలంటే చాలా సమయం పడుతుంది. పొట్టలే తెచ్చుకోండి, ఒక 2 గొర్రెలు తెచ్చుకొని చూసుకోండి. అదే 10 గొర్రెలు తెచ్చుకొని ఒక 2 పొట్టలు తెచ్చుకొని చేస్తే చాలా కష్టం అది. అందుకని చెప్తున్నాను, మా పిల్లలే బెస్ట్. ఓకే అండి, చూశారు కదా. ఏమైనా ఇందులో పొట్టల జీవాల పెంపకం గురించి తెలుసుకోవాలంటే చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి, తెలుసుకోండి. మీకు కొంచెమైనా అనుభవం వస్తుంది. నష్టాలు కాకుండా ఎంతో కొంత లాభాలు అయితే చూడవచ్చు. వీడియోస్ ద్వారా మీకు అర్థమవుతుంది. చూశారు కదండి, ఈ విధంగా అయితే ఉంటుంది దీంట్లో. ఓకే అండి, బాయ్.
చూడండి పొట్టేలు పిల్లలు సుమారుగా 7 నెలల వయసు అయితే ఉంది ఇప్పుడు దీనికైతే. ఓకే అండి, చూశారు కదా, బాయ్. డ్ర.